చిన్న కార్మికులు రైతులు చాలా నష్టపోతారు. పెద్దవాళ్ళే అన్నీ వాళ్ళే దోపిచ్చారు. ఇప్పుడు నా ఒడ్లు గిట్ట మొత్తం మోకాళ్ళ బట్టి నీళ్ళల్లో నా కుప్ప ఉన్నది, 8 ట్రాక్టర్ల వడ్లు ఉన్నది. మిగతా అందరి దోపిచ్చారు. ఇక ఇక్కడ సెంటర్ గిట్ట వాళ్ళు పట్టించుకుని లేదు. పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళే ముందుకు దోలిచ్చేసారు. ఇలా ఎవరు అంటే ఇక అమౌంట్ ఇచ్చిన వాళ్ళు లోపల లోపల చేతులు పెట్టి వాళ్ళే దోకిచ్చారు. మిగతా ఉన్న వాళ్ళే అట్లనే ఉంచారు. ఆయనకి ఏమి ఇవ్వలేము కాబట్టి మరి ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసమే బీఆర్ వాళ్ళకి మా కాంట పెట్టలేరు. చుట్టుముట్టు అందరు పెట్టి నా కాంట గిట్ట అట్లనే విడిచిపెట్టి సపడాకు వచ్చేసారు. ఆ బాధతోని మేము బోర్యాల కిరాయి లేక ఇబ్బందులు పడుతున్నాం. మళ్ళీ ఎవరు పట్టించుకుంటలేరు. ఇక పై అధికారులు చర్య తీసుకోవాలని మనం చేస్తాం. 4:30 నుంచి పడ్డది. ఇప్పటిదాకా తెల్లారి 6 కొట్టిన దాకా పడ్డది. ఇక ఆడికి నీళ్ళు వారుతున్నాయి, కుప్ప కొట్టుకుపోతున్నది, కాగితాలు చదవడం మీద ఉందా. ఇక ఎవరు లేరు, ఇలా పట్టించుకునేటోళ్ళు లేరు, ఎవరు వస్తలేరు. ఇక నా ఇబ్బంది నాకున్న సార్. మన ఇక సెంటర్లో గిట్ట పట్టించుకునే లేదు. ఇక సెంటర్లో ఆయన లింగం గిట్ట ఉన్నాడు, పెద్ద పెద్దలే ఉన్నలే జోకిచ్చేసి ఇక నా కుప్పను గిట్ట కానీ డబ్బులు ఇవ్వలేనంటే ఇక నా కుప్పను ఆపి కావాలి ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
కావాలి ఇస్తుర్రా మీకు?
ఇక్కడ నీళ్లు గిట్ట లేవు సరిగ్గా, ఇక ఒక టెంట్ లేదు, ఏమి లేవు సార్ ఇక్కడ.
ఇక్కడ మెయిన్ ఇబ్బంది ఏమంటే కూలీల కొరత. వర్షాకాలం వర్షాలు పడతాయని చెప్పి బొటారా సప్లై సరిగా లేదు, సెంటర్ని సరిగా ఎవరు పట్టించుకుంటలేడు. ఖాళీ లింగం సామాన్య రైతు వాడు కూడా రైతు మీద విడిచిపెట్టి ఒక అధికారి వచ్చింది లేదు, అధికారి చూసింది లేదు. ఇది కాంటలు అయ్యి 3-3 రోజులు అవుతున్నాయి. లారీలు 7 మంది లేబర్తో ఎన్ని కాంటలు అయితే రోజుకు 2 లారీలు అయినా 45 రోజులు పడుతుంది సుమారుగా. ఇంకా 25, 28 లారీల ఒడ్లునే అందోళ చివర్ల. ఈ అందోళ గ్రామంలో ఒక అధికారి అంటే ఎవరు ఇంటికి రావడం లేదు, ఒక జిల్లా నాయకుడు లేదు, ఒక మంచి ఒక సిబ్బంది కూడా లేదు. అసలు బీఆర్ఓలో నమ్ముకుంటే ఇక్కడ తెలంగాణ రైతులు ఎంత నష్టపోతారు. అలా అమాలు లేకపోతే అమాలను సమకూర్చాలి, బోటారాలు ఇవ్వాలి, టాపర్లు లేవు. ఇప్పుడు టాపర్లు ఇస్తే ఇప్పుడు ధాన్యం నానిపోకుండా కదా. మాకు ముందు సూచన ఇచ్చోడు లేడు. ఇక్కడ సూచన వర్షం పడుతుందని 3 రోజులు 2 రోజులు ముందు చెప్పాలి. టెక్నాలజీ పెరగలేదా? అరే బోటారాలు లేవు, బోటారాలు ఇచ్చిందా? ఇప్పటికైనా మాకు బోటారాలు సౌకర్యం కల్పించి ఎంబడే లేబర్ కల్పించి 5-6 రోజులలో పోయేటట్లు మాకు చర్య తీసుకోవాలి ముఖ్య అధికారులను సూచిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.